సహాయముతో తండ్రి నడిపింపును దయచేయమని కోరుకుంటూ ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ ఈ ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట మిమ్మల్ని అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. మంచిదండి. మొదటిగా ఇంత గొప్ప అవకాశాన్ని ప్రసాదించిన పరలోకమందున్నటువంటి కన్న తండ్రి అయిన దేవునికి, మన ప్రభువును ప్రియ రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవునికి నా యొక్క హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తండ్రి అయిన దేవునికి తెలియజేస్తూ, అదేవిధంగా దైవ సేవకులకు చేరి వచ్చినటువంటి సంఘస్థులందరికీ కూడా మన ప్రభువును ప్రియ రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేసినటువంటి ఆ త్యాగము, ఆ త్యాగము ద్వారానే సర్వలోకము అంతా కూడా పాపము నుండి విముక్తి పొందటానికి దేవుడు ఒక అవకాశాన్ని అనేది అందరికీ దయచేసి ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారే ఈ లోకానికి రాకపోయి ఉంటే ఈ భూమి మీద ఉన్నటువంటి వారందరూ కూడా ఎలాంటి స్థితిలోనే ఉంటారంటే పాపపు స్థితిలోనే ఉంటారు, పాపములోనే కొనసాగుతూ ఉంటారు. పాపములోనే కొనసాగుతూ ఆ పాపములోనే మరణిస్తే ప్రతి ఒక్కరూ చూడవలసినటువంటిది ఏమిటి అంటే నరకం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రాకపోతే మరణించినటువంటి తర్వాత అందరూ కూడా వెళ్ళవలసినది నరకానికి. కానీ దేవుడు మనల్ని ప్రేమించి, ఆ దేవుడు మనల్ని ఆదరించి, ఆ దేవుని మహాకృపను బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించాడు. ఈ లోకానికి పంపించినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనందరి కొరకు కూడా సిలువలో బలి అయి, ఆ సిలువలో ఆ సిలువలో బలి అయి మనందరి కొరకు కూడా, మనందరి నిమిత్తము ప్రాణం పెట్టి మనందరికీ కూడా రక్షణ భాగ్యాన్ని ప్రసాదించి ఉన్నాడు. మన జీవితంలో దేవుడు చేసినటువంటి గొప్ప మేలు ఇది. ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా మర్చిపోకుండా ఆ ప్రభులు వారిని జ్ఞాపకాల్లోకి తెచ్చుకుంటూ ఉండాలి. ఏ ఒక్కరో ఇద్దరో కాదు కానీ సమస్త మానవాళి కూడా ఖచ్చితంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని జ్ఞాపకాల్లోకి తెచ్చుకుంటూ ఉండాలి.
భక్తుడు యోహాను గారు పత్రికను రాస్తూ ఏమని తెలియజేస్తున్నాడో మనం చూసుకున్నట్లయితే చూడండి. యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక, యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి అధ్యాయం క్షమించండి రెండో అధ్యాయం ఒకటి రెండు మూడు వచనాలు. నా చిన్నపిల్లలారా, మీరు పాపము చెయ్యకుండుటకై ఈ సంగతులను మీకు రాయుచున్నాను. ఎవడైనను పాపము చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకును శాంతికరమై ఉన్నాడు. మనం చేసినటువంటి పాపాలకు ప్రభువైన యేసుక్రీస్తు వారు శాంతికరమై ఉన్నాడు అని కాదు కానీ, మనము చేసినటువంటి పాపముల నిమిత్తమే కాదు కానీ, సర్వలోకానికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏమై ఉన్నాడు? శాంతికరమై ఉన్నాడు. చేసినటువంటి పాపాలకు విముక్తి అనేది దొరకాలి అంటే మాత్రం ఖచ్చితంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే చేయగలుగుతాడు. ఈరోజు మనం సమాజంలో ఉన్నటువంటి వారందరినీ కూడా మనం గమనిస్తే, సమాజంలో ఉన్నటువంటి వారందరినీ కూడా ఆలోచిస్తే, వారు చేసినటువంటి పాపాలను బట్టి, వారు చేసినటువంటి పాపపు క్రియలను బట్టి వారికి ఖచ్చితంగా వారు ఏమని తెలియజేస్తారు? శాంతి లేదు, సమాధానం లేదంటారు. అయితే వారు ఏం చేస్తారంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారు అందరి పాపాల నిమిత్తము శాంతికరమై ఉన్నాడని చెప్పి వారు ఆ యేసుక్రీస్తు వారి యొద్దకు రాలేనటువంటి పరిస్థితుల్లో వారు శాంతిని లోకంలో ఎక్కడెక్కడో వెతుక్కుంటుంటారు. కానీ పాపానికి విముక్తి అనేది దొరకాలి అంటే, పాపానికి శాంతి అనేది దొరకాలంటే మాత్రం అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక్కరు మాత్రమే మార్గమై ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక్కరు మాత్రమే శాంతికరమై ఉన్నాడు. ఆ యేసుక్రీస్తు వారిని నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎలా ఉంటారంటే శాంతికరమైనటువంటి జీవితాలను జీవిస్తే జీవించేటువంటి వారిగా ఉంటారు. యేసుక్రీస్తు వారి యొక్క రక్తం అనేది ప్రతి ఒక్కరిని కూడా శాంతిపరులుగా, శాంతంగా జీవించేటువంటి జీవితాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క బ్రతుకు అనేది అందరికీ తెలియజేస్తూ ఉంటుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, అంత గొప్ప భాగ్యాన్ని ఎవరు మనకు ప్రసాదించారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంత గొప్ప భాగ్యాన్ని మనందరికీ కూడా అనుగ్రహించాడు. అలాంటి యేసుక్రీస్తు వారిని మనం ఏం చేయాలి? ఖచ్చితంగా మన జ్ఞాపకాల్లోకి తెచ్చుకుంటూ ఉండాలి. అపోస్తులైనటువంటి పౌలు గారు అపోస్తులైనటువంటి పౌలు గారు ఏమని మాట్లాడుతూ ఏమని తెలియజేస్తున్నాడంటే, మనము ఒక ఒక మాటను మనం చూసుకున్నట్లయితే చూడండి, తిమోతి గారికి రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదహారవ వచనం. తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదహారవ వచనం. అయినను నిత్య జీవము నిమిత్తము తనను విశ్వసింపబోవారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పరిపూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపినైన నాయందు కనపరుచునట్లు నేను కనికరింపబడితిని. అపోస్తులైనటువంటి పౌలు గారు ఏమని తెలియజేస్తున్నాడు? నేను పాపిని, నేను పాపినైనటువంటి నాయడల ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏం చేశారంట? పూర్ణమైనటువంటి దీర్ఘశాంతాన్ని, పూర్ణమైనటువంటి ఆ భావాన్ని పౌలు గారికి ద్వారా చూపించడాన్ని బట్టి ఆ పౌలు గారు ఏమయ్యారంటే కనికరాన్ని పొందారంట. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క త్యాగము, ఆ త్యాగము ద్వారా అపోస్తులైనటువంటి పౌలు గారు కనికరం అనేది పొందటం అనేది జరిగింది. పన్నెండవ వచనం కూడా చూడండి, పన్నెండు పదమూడు వచనాలు. తిమోతి గారికి రాసినటువంటి మొదటి పత్రిక పన్నెండో అధ్యాయం పదమూడవ వచనం. పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడునైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఉంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడై ఉన్నాను. చాలండి. ఎవరంట? పూర్వము అపోస్తులైనటువంటి పౌలు గారు ఏమై ఉన్నాడు? హింసకుడుగా, దూషకుడిగా, హానికరుడుగా ఉన్నాడు. అలాంటి అతనిని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏం చేశారు? అలాంటి వ్యక్తిని దేవుడు ఎన్నుకున్నాడు. ఎన్నుకొని ఏం చేశాడు? ఆ పరిస్థితి నుండి కూడా బయటపడి బయటపడవేశాడు. ఇంతకీ అపోస్తులైనటువంటి పౌలు గారు భయంకరమైనటువంటి ఆలోచనలతో, భయంకరమైనటువంటి నిర్ణయాలతో దేవుని యొక్క సంఘాన్ని హింసిస్తున్నటువంటి ఆయన అంటే ఏమై ఉన్నాడు? పూర్తిగా పాపములో ఉన్నటువంటి ఆయన, పాపానికి బానిసలుగా బ్రతుకుతున్నటువంటి అపోస్తులైనటువంటి పౌలు గారు అలాంటి పరిస్థితుల్లో దేవుని ఉగ్రత అనేది ఆ పౌలు గారి మీద చూపించకుండా ఏం చేశారు? దీర్ఘశాంతాన్ని కనపరిచాడంట. దీర్ఘశాంతాన్ని కనపరిచి ఆ ప్రభుస్తులైనటువంటి పౌలు గారిని ఏమన్నాడు? ఎన్నుకున్నాడంట. ఎన్నుకొని ఏం చేశాడు? అనేక మందిని తయారు చేయటానికి, అనేక మందిని క్రీస్తు ఎదుట నిలవబెడటానికి నిజంగా ఏం కలిగి ఉన్నాడంట? దీర్ఘశాంతాన్ని కలిగి ఉన్నాడు.
ప్రియమైన దేవుని పిల్లారా, దేవుడు ప్రతి ఒక్కరి యొక్క మార్పు కొరకు, ప్రతి ఒక్కరు కూడా మారు మనసు కొరకు దేవుడు ఏం చేస్తున్నాడు? అందరి కొరకు తన దీర్ఘశాంతాన్ని కనపరుస్తున్నాడు. యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో మనం చూసుకున్నట్లు ఏమని మాట్లాడబడింది? రెండో అధ్యాయం రెండో అధ్యాయంలో తెలియజేయబడినటువంటి మాటలను బట్టి చూసుకుంటే, ప్రియమైన దేవుని పిల్లలారా, అందరినీ కూడా పాపము నుండి విముక్తిని ప్రసాదించటానికి, పాపము నుండి శాంతికరంగా చేయటానికి, ఆ పాపము నుండి కూడా అందరినీ విడిపించటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి రా వచ్చినటువంటి వారు అందరు, ఈ లోకానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు వారు అందరి పాపాల నిమిత్తం ఏం చేశారు? బలియాగమయ్యారు. అందుకే అపోస్తులైనటువంటి పౌలు గారు ఏమని తెలియజేస్తున్నారు? తిమోతికి రాసినటువంటి మొదటి పత్రికలో పన్నెండవ అధ్యాయంలో ఏమన్నాడు? పూర్వము హింసకుడను దూషకుడను హానికరుడనైనటువంటి నన్ను ఆయన ఏం చేశాడు? ఎన్నుకున్నాడంట. ఎన్నుకొని ఏం చేశాడు? ఎన్నుకొని ఆయన నిమిత్తము ఆయన కొరకు బ్రతకటానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయనను పిలుచుకున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, మనల్ని కూడా అదే రీతిగా పిలుచుకున్నాడు. అదే రీతిగా మనల్ని కూడా పిలుచుకొని ఆయనను ప్రకటించడానికి ఆయన యొక్క రక్తములో మనల్ని అందరినీ కూడా కడుక్కున్నాడు. కాబట్టి ఆయనను గురించి ప్రకటించేటువంటి వారిగా మనమందరము కూడా నిత్యము అలా కొనసాగుతున్నటువంటి కొనసాగేటువంటి వారిగా ఖచ్చితంగా ఉండాలి. మన పరిస్థితి కూడా ఏంది? అపోస్తులైనటువంటి పౌలు గారు ఎలాగైతే పూర్వము దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు జరిగిస్తూ ఉన్నారో అదే రీతిగా ఎవరు ఉన్నారు? అందరం కూడా క్రీస్తు యొక్క రక్తములో కడగక పడక ముందు ఉన్నటువంటి పరిస్థితి అందరిది కూడా అదే. హింసకుడుగా దూషకుడుగా అపోస్తులైనటువంటి పౌలు గారు ఉన్నారు. కానీ మనము ఎలాగున్నాం? పూర్తిగా దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యకార్య కార్యకలాపాలు చేస్తూ పూర్తిగా దేవునికి వ్యతిరేకంగా ఉన్నటువంటి మన ఎడల దేవుడు ఏం చేశాడు? ఆయన మహాకృపను బట్టి, ఆయన మహా కనికరాన్ని బట్టి మనందరినీ కూడా క్రీస్తు యొక్క రక్తములో కడుక్కోవడానికి దేవుడు అవకాశాన్ని ప్రసాదించాడు. కొలసీలకు రాసినటువంటి పత్రిక చూడండి ఒక మాట. కొలసీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు. ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధాన పరుచుకొనవలననియు తండ్రి అభిష్టమాయెను.
భూలోకమందున్నవైనను సమస్తము కూడా ఎవరి ద్వారా? సిలువ రక్తము ద్వారా. యేసుక్రీస్తు వారు చిందించినటువంటి ఆ సిలువ రక్తము ద్వారా అందరినీ కూడా దగ్గర చేర్చుకోవడానికి దేవునికి ఇష్టమై ఉన్నదంట. ఎటువంటి వారిని? కేవలం పవిత్రులను మాత్రమేనా? కేవలము ఎటువంటి పాపము చేయనటువంటి వారినైనా? కాదు, అందరినీ కూడా దేవునికి వ్యతిరేకంగా బ్రతుకుతున్నటువంటి వారి అందరి ఎడల కూడా దేవుడు యేసుక్రీస్తు వారి యొక్క రక్తము ద్వారా అందరినీ కూడా పరిపూర్ణులుగా పరిశుద్ధులుగా చేసుకోవడానికి దేవునికి ఇష్టమై ఉన్నది. ఆయనకు పరిపూర్ణమైనటువంటి ఇష్టమై ఉన్నది. ప్రియమైన దేవుని పిల్లారా, దేవుడు మన ఎడల చూపిస్తున్నటువంటి ఆ మహాకృప కనికరము చూడండి. యేసుక్రీస్తు వారి యొక్క రక్తము ద్వారా మనల్ని అందరినీ కూడా దేవుడు కాపాడుకుంటున్నాడు కాపాడుకుంటున్నాడు. ఆయనలోనే మనం కొనసాగటానికి దేవుడు మనకు ఎన్నో అవకాశాలు కూడా మనకు దయచేస్తున్నాడు. సమస్త మానవాళి నిమిత్తము కూడా సర్వలోకము కూడా అందరూ కూడా పాపము నుండి విముక్తి పొందాలి అంటే మాత్రం ఖచ్చితంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రక్తము మాత్రమే అందరికీ ఉపయోగపడుతుంది. ఎందుకంటే దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అందరి పాపాల నిమిత్తము, అందరూ రక్షణ నిమిత్తము దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించాడు. ఈ లోకానికి పంపించినటువంటి ఆ యేసుక్రీస్తు వారి యొక్క త్యాగాన్ని మనం ఏం చేయాలి? ఖచ్చితంగా మనం జ్ఞాపకాల్లోకి తెచ్చుకోవాలి. కొరింథీయులకు రాస్తూ అపోస్తులైనటువంటి పౌలు గారు తెలియజేసినటువంటి మాట ఇదే, నన్ను జ్ఞాపకం చేసుకోవాలంటున్నాడు. ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి? యేసుక్రీస్తు వారిని జ్ఞాపకాల్లోకి తెచ్చుకోవాలి. ఏమని జ్ఞాపకాల్లో తెచ్చుకోవాలి? సర్వలోకాన్ని పాపము నుండి విముక్తిని ప్రసాదించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏమై ఉన్నాడు? శాంతికరమై ఉన్నాడు. శాంతికరమై ఉన్నాడు. ఆ యేసుక్రీస్తు వారిని మనం ఏం చేయాలి? జ్ఞాపకాల్లోకి తెచ్చుకోవాలి. జ్ఞాపకాల్లోకి తెచ్చుకుంటూ మనమందరం రక్షణలోకి రావడానికి గొప్ప అవకాశాన్ని దేవుడే మనకు దయచేశాడు. కాబట్టి ఆ దేవునికి మనము నిజంగా ఆ దేవుణ్ణి బట్టి మనం ఎంతో సంతోషిస్తూ, ఆ దేవునికి మనము కృతజ్ఞతలు తెలియజేస్తూ మనమందరము కూడా ఆయన యొక్క జ్ఞాపకాల్లో ఉంచుకుంటూ ఈ యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు చేసినటువంటి ఆ త్యాగాన్ని, ఆ త్యాగము, ఆయన చిందించినటువంటి ఆయన రక్తానికి, ఆయన యొక్క శరీరానికి సాదృశ్యంగా ఉన్నటువంటి ఈ పాత్రలో ప్రతి ఒక్కరూ కూడా చేయి వేసేటువంటి వారిగా ఉండాలని ప్రభు ప్రేమను బట్టి కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని ఎంతో మికిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి, మహోన్నతుడా, మహోపకారి, మా సృష్టికర్తవైన మా కన్న తండ్రి, మీ ప్రేమ, దయ, కృప, కనికరాన్ని బట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తెలియజేస్తున్నాం మా కన్న తండ్రి. నిజమే తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు వారు సర్వ మానవాళి పాపాల కొరకు శాంతికరమై ఉన్నాడు తండ్రి. తండ్రి, ఆ శాంతిని మా ఎదుట చూపించటాన్ని బట్టి మేము రక్షణలోకి వచ్చాము తండ్రి. ఆ రక్షణను తండ్రి మేము అంతం వరకు కొనసాగించుకుంటూ ఆ ప్రభులు వారి యొక్క సేవలో ముందు కొనసాగుటకు సహాయం దయచేయమని కోరుకుంటూ ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ ఈ ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట మిమ్మల్ని అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. మంచిదండి. మరి ఒకసారి చేరి వచ్చినటువంటి మీ అందరికీ దైవ సేవకులకు వందనాలు తెలియజేస్తాం.
మంచిది ప్రియులారా, రెండవ సందేశంగా యేసుక్రీస్తు వారి యొక్క శిలువ బలియాగాన్ని గురించినటువంటి విషయాలు ఇప్పటివరకు మనం విని ఉన్నాం. కనుక వచ్చినటువంటి వారు తల వంచి మోకరించినట్లయితే యేసుక్రీస్తు వారి.